కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణతక్లేశనాశాయ గోవిందాయ నమో నమః. త్యాజ్యం దోషవదిత్యేకే కర్మ ప్రాహుర్మనీషిణః యజ్ఞదానతపః కర్మ నత్యాజ్యమితి చాపరే. కొంతమంది విద్వాంసులు వాళ్ళు చేసే పనులన్నింటికీ అంటే కర్మలన్నింటినీ దోషాలే కాబట్టి వాటిని విడిచిపెట్టాలి, యజ్ఞాలు దానాలు తపస్సులు వాటిని విడిచిపెట్టక్కర్లేదు అని కొంతమంది. ఈ రకంగా కొంతమంది కర్మలను దోషాలే కాబట్టి విడిచిపెట్టాలని కొంతమంది, యజ్ఞాలు దానాలు విడిచిపెట్టక్కర్లేదని ఇంకొంతమంది అంటూ ఉంటారు. ఏ కర్మను ఆచరించినా దానికి ఎంతో కొంత పాప సంబంధమో పుణ్య సంబంధమో ఉండే ఉంటుంది. విహిత కర్మలు అంటే మనం ఆచరించవలసినటువంటి కర్మలు సైతం పూర్తిగా దోషరహితం కావు, అంటే ఎంతో కొంత పాపం ఉండే ఉంటుంది. కనుక భగవానుడు సర్వాంతర్యామి కనుక ఆయన ఎక్కడున్నా మనం ఏం చేసినా దోషాలు తెలుస్తూనే ఉంటాయి. అటువంటి భగవానుడు సర్వారంభాహి దోషేణ ధూమేనాగ్నిరివావృత అంటే చేసే కర్మలన్నీ పొగతో ఆవరింపబడిన అగ్ని వలె దోషయుక్తములే కనుక శ్రేయస్సును కోరేటువంటి వాళ్ళు నిత్య నైమిత్తిక కర్మలన్నింటినీ విడిచిపెట్టాలి అని ఇంకొంతమంది విద్వాంసులు చెప్తున్నారు. అంటే సన్యాసాశ్రమాన్ని గ్రహించాలి అని వాళ్ళ భావం. అయితే ఇంకొంతమంది యజ్ఞ దాన తపోరూపంలో ఉండే కర్మలు వాస్తవానికి దోషం కావనేది అనేక మంది పండితుల యొక్క అభిప్రాయం. కొన్ని కొన్ని కర్మలు చేస్తున్నప్పుడు అవసరమైనటువంటి హింసాది పాపకృత్యములు వాస్తవానికి పాపం కావు. పైగా అవి శాస్త్రవిహితములే అయినందువలన మనుష్యులను పవిత్రంగా చేస్తాయి. ఎలాగంటే ఒక డాక్టర్ ఉన్నారు, ఒక శస్త్రచికిత్స చేసి ఒక పుండును తీయాలి. శస్త్రచికిత్స చేస్తున్నప్పుడు నొప్పి బాధ కలుగుతాయి, కానీ అది హింస కాదు కదా. అలాగే ఒక పోలీస్ ఆఫీసర్ ఉన్నాడు, ఆయన దుర్మార్గులను శిక్షించటమే వాళ్ళ యొక్క కర్తవ్యం. కనుక అటువంటి పనులు చేయటం దోషం కాదు. కాబట్టి దోషం లేకుండా చేసేటువంటి కర్మలని మనము అన్నీ చేయలేము. వృత్తిపరంగా కొన్ని కొన్ని కర్మలలో ఎంతో కొంత దోషం ఉంటుంది, కానీ అవి దోషం లెక్కకి రావు అని శ్రీకృష్ణ పరమాత్మ తెలియజేస్తున్నారు. జై గురుదత్.